ఒక ప్రముఖ అంటే ఒక న్యాయవాదిగా సంపాదించిన ఆస్తులను, అంటే హైవే మన అడ్డాకుల దగ్గర, మన అడ్డాకులు అన్నసాగర్ మధ్యలో దాదాపుగా 20 ఎకరాల భూమి ఉంటే అది కూడా హైవే భూమి, అది కూడా అమ్మేయడం జరిగింది ఉద్యమం కొరకు. ఎవరి కోసం వేయలేదు, ఎవరికి ఉద్యమం కోసం అమ్మాను. అదేవిధంగా ఇక్కడ ఎదురు దగ్గర ఇప్పుడు ఎదుర మన హైటెక్ సిటీ వచ్చింది కదా, మన అక్కడ కూడా ఒక 50 ప్లాట్లు ఉండే, 50 ప్లాట్లను కూడా అమ్మి చేసాం. ఎందుకంటే జిల్లా ఆఫీస్ నేను మెయింటైన్ చేసాను. తర్వాత మహబూబ్నగర్ జిల్లాలో తెలంగాణ ఉద్యమం లేదు అనే ఒక చెడ్డ పేరును, ఆ బలహీనతను తొలగించాలనే దానికోసం ఆ తెలంగాణ ఉద్యమంలో ఇది కూడా మహబూబ్నగర్ కూడా అగ్రభాగాన్ని ఉంటుంది, మేము సైతం ఈ పోరాటంలో ఖచ్చితంగా పోరాడతామని, అగ్రభాగాన్ని నిలబడి పోరాడతామని చెప్పేసి ఉద్దేశంతో అందరినీ కూడగట్టడానికి అనేక అహర్నిశలు పోరాటం చేయడం జరిగింది. ఆ పోరాటంలో భాగంగానే అనేక ఆస్తులు అమ్ముకున్నాం, అనేక త్యాగాలు చేసినాం. కానీ ఈరోజు తెలంగాణ కోసం 1200 మంది విద్యార్థులు ప్రాణత్యాగాలు చేసి, ఆ ప్రాణత్యాగాల ముందల మా త్యాగం చాలా ఘోరంతగా కూడా కాదనేది నా ఉద్దేశం.